భగిని హస్త భోజనం అని వస్తుంది. ఒకానొక టైంలో అంటే మనకి పురాణాల్లో గాని ఇతిహాసాల్లో గాని చెప్పబడింది ఏంటంటే, యమధర్మరాజు యొక్క సోదరి యముణ్ణి అన్నా నువ్వు భోజనానికి రా, భోజనానికి రా మా ఇంటికి అని చాలా సార్లు పిలిచింది పాపం.
హ్మ్. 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 హ్మ్.
పిలిస్తే యమధర్మరాజు గారు ఆయన హడావిడి జీవితంలో ఈ మన ప్రాణులందరినీ తీసుకెళ్ళటం, యమభటులకి వాళ్ళ కార్యక్రమాల అప్పగించటం, ఆయన యొక్క రాజ్యంలో ఆయన బాగా బిజీ షెడ్యూల్లో ఉన్నాడు అనమాట.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఒక రకంగా చెప్పాలంటే ఉండి ఈ సంవత్సరం వస్తా, ఈ సంవత్సరం వస్తా, ఇప్పుడు వస్తా, అప్పుడు వస్తానని చెల్లెలు చెబుతున్నాడు.
హ్మ్. హ్మ్.
కానీ ఏ రోజున భోజనానికి వెళ్ళటల్లా.
హ్మ్.
అప్పుడు చెల్లెలు నొచ్చుకుంది.
హ్మ్.
నొచ్చుకుని ఒక సంవత్సరం మట్టుకు, అన్న ఈ సంవత్సరం నువ్వు వస్తే గాని కుదరదు, నువ్వేమైనా సరే రావాలి అని చెప్పి ఈ విధి రోజున పట్టుబట్టింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అప్పుడు యమధర్మరాజు గారు తీరిక చేసుకుని
హ్మ్.